మరి సూరంపల్లి పైన ఉన్న చెరువులు కుంటలు నిండి మరి పూర్తిగా ఓవర్ఫ్లో అయి మరి పైన పటేల్ కుంట కూడా మరి దానికి బుంగ పడడం వల్ల గాజులపల్లిలో కూడా R&B road మొత్తం కొట్టుకపోయింది. మరి ఇటు పోయే పరిస్థితి లేదు. భూంపల్లి మరి అటు జంగంపల్లి, కాజీపూర్, వీరారెడ్డిపల్లి పోయే పరిస్థితి కూడా లేదు. మొత్తం ఈ రోడ్డు కూడా మొత్తం డ్యామేజ్ అయింది. ఇంకా 2-3 రోజులు మరి ఇదే విధంగా వర్షాలు ఉండే పరిస్థితి ఉన్నది. వాతావరణ శాఖ కూడా చెప్తున్నారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. రాత్రిపూట వర్షాలు వచ్చినప్పుడు దయచేసి మరి మీరందరూ కూడా మేల్కొని మరి పైన ఏం జరుగుతున్నది, చెర్లు అన్నీ పూర్తిగా నిండినాయి. మరి మీరు ఇప్పటికైనా కానీ మరి రాత్రిపూట సడన్గా ఏదైనా చెరువు దిగో కుంట దిగో బయటకు వస్తే మరి అపాయమయ్యే పరిస్థితి ఉంటుంది. మరి మనం నిద్రమత్తులు ఉంటాం, మనకు తెలియకుండానే ఇళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. జాగ్రత్తగా ఉండవలసిందిగా కూడా నేను ప్రజలను మరి రిక్వెస్ట్ చేస్తున్నా. మరి రైతులు కూడా దయచేసి పొలాల కాడికి జాగ్రత్తగా ఉండి, కరెంటు షాక్ తోటి కరెంటు అన్ని బాక్సులు కూడా కింద వైర్లు ఊలాడుతున్నాయి, కరెంటు కూడా డేంజర్ ఉన్నది. మరి నిన్న వినాయక చవితి మన వినాయక చవితి రోజు కూడా మండపాలలో కూడా జాగ్రత్తగా ఉండాలి. చాలామంది మండపాలు ఈసారి వినాయకులు కూడా విగ్రహాల ఎత్తు కూడా పెంచిండ్రు, పైన వైర్లన్నీ ఊలాడుతున్నాయి, వర్షాలు పడుతున్నాయి. ఆ బాక్సులకు నీళ్ళు వచ్చి చాలామందికి వైర్ల కరెంటు షార్ట్ తోటి ఇబ్బంది పాలవుతారు. జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా పశువులు తీసుకుపోయేటోళ్ళు బాయిల కాడికి కానీ రైతులు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ముఖ్యంగా చేపలు కూడా ఈరోజు ఏడ పడతాడా వలలేసి చేపలు పడుతున్నారు. మరి ఇక్కడ అపాయం లేకుండా వాళ్ళు కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ప్రజలను అప్రమత్తంగా ఉండాలి. మనం అధికారులు కూడా పోలీసు యంత్రాంగం కూడా రాత్రిపూట పెట్రోలింగ్ తిరగవలసిందిగా కూడా నేను పోలీస్ శాఖను కూడా నేను మరి వాళ్ళని కూడా రేపటి నుంచి ఈరోజు రాత్రి నుంచి కూడా అన్ని పోలీస్ ఎస్కర్ట్స్ ప్రతి గ్రామంలో, ప్రతి చెరువులో, ప్రతి కుంటలో ఏమేమి జరుగుతుందో కూడా వాళ్ళు ఎస్కర్ట్ ద్వారా మీకు సైరన్ ద్వారా వాళ్ళు కూడా మీకు తెలియజేస్తారు ఎప్పటికప్పుడు. అందరు కూడా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా రాత్రిపూట పైన చెరువులు కుంటలు అన్ని ఫుల్ అయినాయి. ఒక వర్షం, చిన్న వర్షం పడ్డా కానీ మరి అత్యధికంగా వాటర్ వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్త ఉండాల్సిందిగా ఈ గ్రామ మండలంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా గ్రహించవలసిందిగా కోరుతున్నాను.